యోగా దినోత్సవానికి జూన్ ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. మన యొక్క రాష్ట్రానికి భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ముఖ్య అతిథిగా రాబోతున్నారు. వారికి ఈ సందర్భంగా స్వాగతం చెప్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యోగాంధ్ర పేరు మీద ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. యోగా మన యొక్క జీవితంలో భాగం కావాలి. ప్రతి ఒక్కరు కూడా వ్యాయామం చేస్తుంటారు. యోగా అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే వ్యాయా వ్యాయామం అందరూ చేయొచ్చు. వ్యాయామంలో మన యొక్క బాడీకి సంబంధించినటువంటి పార్ట్స్ మటుకే జరుగుతుంది. యోగాలో ధ్యానము, ధ్యాన ముద్రలు, అదేవిధంగా ప్రశాంతత, మానసిక ప్రశాంతత, అదేవిధంగా మైండ్కి సంబంధించినటువంటి ఎక్సర్సైజ్ కూడా ఉంటాయి. కాబట్టి యోగా మనందరం కూడా అలవాటు చేసుకోవాలా. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి మనందరం కూడా కలిసి పనిచేద్దాం. జై హింద్, జై భారత్ మాత.